చూద్దాం.
సార్, బీఆర్ఎస్లో మీరు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం ఏమైనా జరిగిందా అసలు అట్లాంటి?
లేదండి, అట్లాంటి ఆలోచన ఏం లేదు.
మరి ఇప్పుడు ఇప్పుడు కేసీఆర్ మాత్రం బీఆర్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని చెప్తున్నాడు.
దానికి మీరే కదా.
అవన్నీ రాజకీయంగా మాట్లాడే మాటలు తప్ప దాని వెనుక ఏమీ పసలేదు.
కానీ ముందు మీరే స్టేషన్ ఘన్పూర్ వేదికగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది త్వరలో అని మీరే ముందు ప్రకటించారు కేసీఆర్ కేటీఆర్ కన్నా ముందు.
నే నేనన్న మాట వేరండి. నేను అన్న మాట ఏంది అంటే కాంగ్రెస్ పార్టీకి బొటాబొటీ మెజారిటీ వచ్చింది. నా నా వర్డింగ్ చూడండి, కాంగ్రెస్ పార్టీకి బొటాబొటీ మెజారిటీ వచ్చింది. కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాటలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళు కలిసి ఉంటే ఆ ప్రభుత్వం నిలబడుతుంది, లేకుంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పాను నేను.
మరి అది తెలిసే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారా? అది తెలిసి అంటే కాంగ్రెస్ పార్టీలో కొట్లాటలు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు ఉంటాయి, కాంగ్రెస్ పార్టీలో ఒకరికొకరికి పడదు, ప్రభుత్వం కూలిపోతుందనే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారా?
నేను ప్రధానంగా కాంగ్రెస్ పార్టీలో చేరటానికి ఒకటి బీజేపీని బీజేపీ దూకుడు అడ్డుకోవాలని, నాతో ఆయన మేరకు, నేను నాకు పెద్ద శక్తి ఉన్నది నేను అడ్డుకుంటానని చెప్పడం లేదు, నాతో ఆయన మేరకు బీజేపీ దూకుడు అడ్డుకోవాలి, దళితులకు రక్షణగా నిలబడాలనేది. రెండవది నా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని. ఈ రెండు
మీరు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరి ఉంటే బాగుండేదేమో సార్, ఈ విమర్శలన్నీ వచ్చేవి కావేమో.
తప్పకుండా మీరనేది సూచన కరెక్ట్గా ఉంది, మీరు చెప్పేది కూడా కరెక్ట్గా ఉంది. అది సరైన చట్టము ప్రకారము ఏం నిర్ణయం తీసుకోవాలో ఆ నిర్ణయం నేను తీసుకుంటాను.
దానికి చట్టం ఏంటి సార్? రాజీనామాకు చట్టం అవసరం లేదా
అంటే చట్టాన్ని కూడా చూడాలి కదా, చట్టం ఏం చెప్తున్నదో కూడా చూడాలి కదా.
సార్, మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అక్కడున్న నేతల్ని పసునూరు దయాకర్ కావచ్చు, అరూర్ రమేష్ని మీరే కావాలని బయటికి పంపించి ఇక ఆ తర్వాత మీరు పార్టీ మారారు. అంటే బీఆర్ఎస్ నుంచి మీకు పోటీ ఉండకూడదని తెలుసుకున్న తర్వాత ఇక అక్కడ ఏం లేదని చెప్పిన తర్వాత మీరు బయటికి వెళ్ళి పోటీ లేకుండా బీఆర్ఎస్ నుంచి పోటీ లేకుండా చేసుకుందామని ముందస్తు ప్లాన్ వేసే వాళ్ళని బయటికి పంపించారు. ఆ తర్వాత మీరు పార్టీ మారారనేది కూడా జరుగుతుంది.
అది ఆ ఆరోపణ సరి అయింది కాదండి. మాకంటే ముందే అరుణ్ రమేష్ బీజేపీతో మాట్లాడుకున్నట్టుగా మాకున్న సమాచారం, అది కూడా మందకృష్ణ ద్వారానే మాట్లాడుకున్నట్టుగా మాకున్న సమాచారం. ఆయన ఆల్రెడీ పోవడానికి నిర్ణయం తీసుకొని మేము అడిగినా కూడా ఆయన పోటీ చేయడానికి ముందుకు రాలేదు. కాబట్టి ఆయన నేను పంపించడం అనేది సరైనది కాదు.
సార్? మీకు?